Good morning students. ఈరోజు మీకు శ్వాసక్రియ మీద బిట్స్ ఇస్తున్నాను. మైటోకాండ్రియా లోపల ముడతలు ఏమంటారు? క్రిస్టే అంటారు. ఆక్సిజన్ లేకుండా సూక్ష్మజీవులు జరిపే శ్వాసక్రియను ఏమంటాము? కిణ్వనము అంటాం. ఫలాలను శీతల స్థలంలో ఉంచినప్పుడు ఏ రేటు తగ్గుతుంది? శ్వాసక్రియ రేటు తగ్గుతుంది. ఒక గదిలో ఫలాలని ఏ ఉష్ణోగ్రత మధ్య ఉంచినప్పుడు తొందరగా పక్వానికి వస్తాయి అంటే 30 డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి 40 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్యలో ఉంచాలి. సిట్రిక్ ఆమ్లం ఏర్పడడానికి ఎసిటైల్ కో ఎంజైమ్ ఏ మరియు 4 కర్బన అణువులు గల ఏ పదార్థంతో చేరుతుంది? అప్పుడు మనకు సిట్రిక్ ఆమ్లం ఏర్పడుతుందంటే ఆక్సాలో ఎసిటిక్ ఆమ్లంతో చేరుతుంది. ఏటీపీలో ఎక్కువ శక్తి ఏ అకర్బన అణువులో నిల్వ ఉంటుంది? ఏటీపీలో 3 అణువులు ఉంటాయి కదా, ఎందులో ఉంటుందంటే మూడో అణువులో ఉంటుంది. ఏడిపి శక్తివంతమైన ఫాస్ఫేట్ కలయికను ఏమంటాము? ఫాస్ఫారిలేషన్ అంటాము. గ్లూకోజ్ ఆక్సీకరణలో తొలి దశను ఏమంటాము? గ్లైకాలసిస్ అంటాము.